అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన లతా స్పెషల్లో ఒక చక్కని పేరు గల శీలావతి చేపల కూర చేసి చూపించబోతున్నాను. చూడండి, నాకు తలలు ఇష్టం, అందుకని ముందు తలలే వేసేస్తున్నాను. అన్నీ ఇలాగ గ్రేవీలో వదిలేస్తూ చక్కగా ఉడకనివ్వాలన్నమాట. చేపల కూర భలే ఉంటుంది. మరి ఎలా ఉండాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు చేసుకొని, టమాటా, జీలకర్ర, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవన్నీ ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మెత్తని పేస్ట్ కాదు, రఫ్గా ఉండాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొన్ని మెంతులు వేసుకోవాలి, స్మెల్ చక్కగా ఉంటుంది. మెంతులు వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. ఒక్కసారి తిప్పాలన్నమాట పల్స్లో, ఎందుకంటే ఎక్కువగా మెత్తగా అవ్వకూడదు. మనకి కర్రీలో ఆనియన్ కనిపించాలి, అలాగని గ్రేవీ కూడా రావాలంటే ఇట్లాగా చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీలోకి జీలకర్ర చాలా రుచినిస్తుంది, అందుకని ఇందులోనూ జీలకర్ర వేసాము. మళ్ళీ జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, అందులో కూడా జీలకర్ర వేసాను నేను. జీలకర్ర, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత కరివేపాకు వేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకోవాలి మనం. ఫిష్ కర్రీలోకి జీలకర్ర, వెల్లుల్లి మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఉండాలన్నమాట అవి. అందుకని జింజర్ గార్లిక్ పేస్ట్లో వెల్లుల్లి, జీలకర్ర ఉంది. ముందు మనం తయారు చేసి పెట్టుకున్న వాటిలో కూడా జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసాము. ఇప్పుడు ఈ గ్రేవీలో వేగుతున్నప్పుడు పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అన్నీ సరిపడా వేసేసుకోవాలి. ఇంకా ఫస్ట్ మనం ఫిష్ కర్రీకి ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మనకి ముక్క చితికే పని ఉండదు, అస్సలు కదపక్కర్లేదు. ఇంకా ఇవి వేగిన తర్వాత సరిపడా నీళ్ళు వేసేసుకోవాలి. మనకి వాటరు ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఫిష్కి తొందరగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాను. అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్లో మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత మళ్ళీ మనం కర్రీ అయిపోయాక కూడా వేసుకుంటాం.
చూడండి, ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. నాకు తల ఫేవరెట్ అనమాట, అదే వేస్తున్నాను ఫస్ట్. తల ఉంటే చాలు నాకు, ఇంకా పీసులు కూడా అక్కర్లేదు, అంత ఇష్టం తల అంటే. చాలామంది ఇష్టపడతారు చేప తల. ఇలాగన్నీ గ్రేవీలో వదిలేసుకుంటూ అమర్చుకోవాలి. ఇంకా మనం గరిటెతో పని ఉండదు, ఇలా చేత్తోనే తిప్పుతూ ఉడికించేసుకుంటే మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు చక్కగా ఉడికించేసుకుని ఆపేసుకోవాలి స్టవ్. ముక్కలు ఉడుకుతున్నప్పుడు ఒక పచ్చి మామిడికాయ కోసుకొని ఆ ముక్కలు కూడా వేసేస్తే ఇంకా వీటితో పాటు అవి కూడా ఉడికిపోయి కర్రీలో మనం తినడానికి కూడా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి మూత పెట్టేసుకుని ఓపెన్ చేశాక పచ్చి మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. అవి ఇంకా అస్సలు కదపక్కర్లేదు, అలా ఉడికిపోతాయి మెత్తగా. ఒకసారి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. ఇంకా మనకి ఈ Chepala kura గ్రేవీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. 4-5 అవర్స్ తర్వాత తింటే చక్కగా గ్రేవీ కూడా ఎగిరి చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినడానికి. మీకు నచ్చినట్లయితే ఇలా మామిడికాయ చింతపండు పులుసు రెండు కూడా వేసి ముందు గ్రేవీ ప్రిపేర్ చేసుకొని అప్పుడు ఇలా వండుకుంటే చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇంకా మిగిలిన కొత్తిమీరని ఇలా కర్రీ అయిపోయిన తర్వాత చక్కగా పైన పరిచేసుకుని అలా మూత పెట్టేసి ఉంచేయాలి కదపకుండా. అప్పుడు మనం కొంతసేపు అయిన తర్వాత తింటే Chepala kura బాగుంటుంది అన్నమాట. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికీ తెలిసిన రెసిపీనే, అయినా కూడా తెలియని వాళ్ళ కోసం చూపించాను. Thank you so much.